Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే అలేఖ్య ఆదిత్యకి ఫోన్ చేసి తనకి గతమంతా గుర్తొచ్చిందని ఆదిత్యతో మాట్లాడాలని చెప్తుంది. అది విని ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అలేఖ్య నువ్వు చెప్పేది అని అంటే, అవునాది, నాకు గతం మొత్తం గుర్తొచ్చింది, నీతో మాట్లాడాలి అని అనగానే, చెప్పు ఎక్కడికి రమ్మంటావు అని అంటాడు. ఇక అలేఖ్య ఒక రెస్టారెంట్ పేరు చెప్పడంతో ఆదిత్య సరే నేను వెంటనే బయలుదేరుతున్నాను అని చెప్పి ఆదిత్య అలేఖ్య దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా మరో పక్క సీను గంగవ్వ ఇద్దరు గుడిలో పూజలు చేస్తూ ఉంటారు. సీనుకి అస్సలు ఇష్టం లేకపోయినా గంగవ్వ బలవంతంతో సీను గుడిలో పూజలు చేస్తూ ఉంటాడు. గుడిలో పూజలు మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఇక సీను, ఏంటే గంగి ఇప్పుడు సంతోషంగా ఉందా అని అంటూ ఉంటే, అవునయ్యా నాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు ఇయాలొచ్చి దేవుడికి పూజలు చేసావంటే నువ్వు ఖచ్చితంగా ఓ ఇంటివాడివి అవుతావని అనిపిస్తుందిరా అయ్యా అని గంగవ్వ అంటూ మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే పంతులు గారు అక్కడికి వస్తారు. ఇక గంగవ్వ పంతులు గారితో, పంతులు గారు మా వాడికి కళ్యాణ యోగం ఉందంటారా? మీరు చెప్పినట్టే మా వాడి చేత పూజలు అభిషేకాలు చేపించాను, మరి మా వాడికి పెళ్లి యోగం ఉందంటారా అని అంటూ ఉంటే, గంగవ్వ నీ మనవడికి త్వరలోనే కళ్యాణ గడియలు రాబోతున్నాయి అని అనగానే సీను గంగవ్వ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సీను, ఏంది పంతులు గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటూ ఉంటే, అవును సీను నువ్వు తొందరలోనే ఓ ఇంటివాడివి కాబోతున్నావు అని అనేసరికి ఇక సీను షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. లేదు పంతులు గారు నాకు ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు అని అంటూ ఉంటే, లేదు సీను నువ్వు ఎన్ని చెప్పినా కూడా నీ పెళ్ళిని ఇక ఎవ్వరూ ఆపలేరు, ఆ 3 గంటల సామే నీకు త్వరలోనే జంటని చేయబోతున్నాడు, నీ అంతట నువ్వే ఏరికోరి మరీ ఒక అమ్మాయి మెడలో తాళి కట్టబోతున్నావు అని అనేసరికి సీను గంగవ్వ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. గంగవ్వ అయితే చాలా మురిసిపోతూ ఉంటుంది. పంతులు గారు ఎంత మంచి మాట చెప్పారు అని అంటూ ఉంటే ఇక సీను, చూడండి మీ నమ్మకాలన్నీ అబద్ధమని నేను ప్రూవ్ చేస్తాను, నేను ఇంకా 2-3 సంవత్సరాల వరకు పెళ్లి చేసుకొనే చేసుకోను అని అంటూ ఉంటే, లేదు సీను నువ్వు ఏం చేసినా కూడా ఈ వారం రోజుల్లో నీ పెళ్ళిని ఆపడం ఎవరి వల్ల కాదు, చూస్తూ ఉండు. నువ్వు ఇంకోసారి గుడికి వచ్చేటప్పుడు నీ భార్యని ఎంట పెట్టుకొని వస్తావు అని చెప్పగానే సీనుకి చాలా కోపం వస్తుంది. ఇక సాలు పంతులు గారు, మీరు ఈడ ఉంటే ఇయ్యాలనే పెళ్ళి అయిపోదని కూడా పిల్లలు కూడా పుడతారని కూడా చెప్తావు. ఇక నేను వెళ్తున్నాను, పదవే గంగి అని సీను గంగవ్వని వెంట పెట్టుకొని వస్తూ ఉంటాడు. ఇక అలా రోడ్డుపై వస్తూ ఉంటే ఇంతలోనే ఆదిత్య అలేఖ్యతో మాట్లాడడానికి రెస్టారెంట్కి వచ్చి అలేఖ్య దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. గంగవ్వ సీను ఇద్దరు స్కూటీపై వెళ్తూ సీను రెస్టారెంట్ వైపు చూస్తాడు. అందులో ఆదిత్య అలేఖ్య ఇద్దరు మాట్లాడుకోవడం చూసి సీను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే స్కూటీని స్టాప్ చేసి, గిదేంది ఆదిత్య బాబు చిలకమ్మ గీ రెస్టారెంట్లో ఉన్నారు, వాళ్ళు ఇక్కడేం చేస్తున్నారు? చూస్తుంటే పక్కన అమ్మాడి కూడా లేదు. ముందు నుండి ఈ చిలకమ్మ మీద నాకు అనుమానంగానే ఉంది. ఈరోజు తాడో పేడో తేల్చుకోవాలి. అసలు చిలకమ్మ ఆదిత్య బాబు ఏం మాట్లాడుకుంటున్నారో ముందు తెలుసుకోవాలి. అప్పుడే అమ్మాడి సంసారం చక్కబడుతుంది అని సీను స్కూటీని స్టాప్ చేస్తాడు. అది చూసి గంగవ్వ, రే సీనుగా ఏంద్రా బండి గీడెందుకు ఆపినావు అని అంటూ ఉంటే, ఇదిగో అవ్వా, నువ్వు ముందు ఆటో ఎక్కి ఇంటి తానికి వెళ్ళు, నాకు ఇక్కడ చిన్న పనుంది అని అంటూ ఉంటే, ఏంద్రా గ్యారేజ్ దగ్గర చాలా పనులున్నాయని చెప్పావు కదా, మరి గీడాపినవేంద్రా అని అంటూ ఉంటే, లేదే అవ్వా, గ్యారేజ్లో పని కంటే ఇంకో ముఖ్యమైన పని ఉంది, అది పూర్తి చేసుకొని రావాలి, నువ్వైతే ఇంటికి వెళ్ళు అని గంగవ్వని ఆటోలో ఎక్కించి పంపించేస్తాడు. ఇక సీను ఆదిత్య అలేఖ్య ఇద్దరు ఏం మాట్లాడుకుంటున్నారా అని వినడానికి చాటుగా ఒక టేబుల్ దగ్గర కూర్చొని వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. అప్పుడే ఆదిత్య అలేఖ్యతో, ఏంటి అలేఖ్య, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, నా లైఫ్లో భారీగా ఆనంది ఉంది, ఇప్పుడు మళ్ళీ నిన్ను నేనెలా పెళ్లి చేసుకుంటాను అని ఆదిత్య అంటూ ఉంటే సీను షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇదేంటి చిలకమ్మని పట్టుకొని అలేఖ్య అంటున్నాడు అంటే ఆదిత్య బాబుకి చిలకమ్మ ముందే తెలుసా అని అనుకుంటూ ఉంటాడు. ఇక అలేఖ్య, ఆదిత్య అవన్నీ నాకు తెలీదు, మనం కాలేజ్ డేస్లో ఒకరినొకరం ప్రేమించుకున్నాం, పెళ్ళి కూడా చేసుకోవాలనుకున్నాం, నీకు యాక్సిడెంట్ అవ్వడం వల్ల ఆ పెళ్ళిని మా వాళ్ళు క్యాన్సిల్ చేశారు, తర్వాత నాకు బలవంతంగా పెళ్లి చేయాలనుకోవడం, నేను పారిపోయి వస్తుంటే యాక్సిడెంట్ అయ్యి గతం మర్చిపోవడం, తిరిగి తిరిగి మళ్ళీ నీ జీవితంలోకి రావడం, ఇదంతా మనిద్దరం కలవడానికే జరుగుతుంది ఆదిత్య. ప్లీజ్, నువ్వు లేకుండా నేను బ్రతకలేను అని అంటూ ఉంటే ఆదిత్య ఏం మాట్లాడాలో అర్థం కాక షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. లేదా అలేఖ్య, నాకు ఆనంది అంటే ప్రాణం, నిన్ను నేను ప్రేమించాను, కానీ ఇప్పుడు ఆనంది నా మనసు నిండా ఉండిపోయింది, తనని కాదని నిన్ను పెళ్లి చేసుకోలేను అని ఆదిత్య అంటూ ఉంటే అలేఖ్యకి చాలా కోపం వస్తుంది. ఇదంతా వింటున్న సీను అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. అంటే ఆదిత్య బాబు గా అలేఖ్య ఇద్దరూ ప్రేమించుకున్నారా? తిరిగి తిరిగి గతం మర్చిపోయి ఆ చిలకమ్మ ఆదిత్య బాబు ఇంటికే వెళ్ళిందా? మరి గిప్పుడేంది మా అమ్మాడి కాపురాన్ని కూల్చేయాలని చూస్తుంది గీ చిలకమ్మ అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఆదిత్య, లేదా అలేఖ్య, నువ్వు ఎన్నైనా చెప్పు, కానీ నా మనసు మారదు, నేను నీకు నా మనసులో చోటు ఇవ్వలేను, భార్యగా నా జీవితంలో ఉండేది ఆనంది మాత్రమే అని అంటూ ఉంటే అలేఖ్యకి చాలా కోపం వస్తుంది. ఇదే నీ చివరి మాట ఆదిత్య అని అంటూ ఉంటే, ఇదే నా చివరి మాట అలేఖ్య అని అంటాడు. అయితే నా చివరి మాట కూడా విను ఆది అని చెప్తూ ఉంటుంది. చూడు, నువ్వు కనుక ఆనందిని వదిలేసి నన్ను పెళ్లి చేసుకోకపోతే మీ అమ్మగారిని నేను అరెస్ట్ చేయించి జైల్లో వేయిస్తాను, శిక్ష కూడా పడేలా చేస్తాను అని చెప్పగానే ఆదిత్య షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. సీను కూడా అలేఖ్య మాటలు విని స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక ఆదిత్య, ఏంటలేఖ్య నీకేమైనా పిచ్చి పట్టిందా? మా అమ్మని నువ్వు అరెస్ట్ చేయించడం ఏంటి అని అంటూ ఉంటే, చూడాదిత్య, నాకు అన్ని విషయాలు తెలుసు, నన్ను యాక్సిడెంట్ చేసింది ఎవరో కాదు మీ అమ్మే అని చెప్పగానే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేరుగా నన్ను యాక్సిడెంట్ చేసింది the great Sunanda గారే అని చెప్తే అప్పుడు మీ కుటుంబం పరిస్థితి ఏంటి, మీ అమ్మా నాన్నల పరిస్థితి ఏంటి, పరువు పరువు అంటారే, ఆ పరువు మర్యాదలు ఏమైపోతాయి అని అంటూ ఉంటే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఇక సీను కూడా అలేఖ్య మాటలు విని స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు. గిదేంది గీ చిలకమ్మ పైకి అమాయకంగా కనిపిస్తుంది కానీ మరీ ఇంత క్రిమినల్గా ఉందేంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఆదిత్య అలేఖ్య చెయ్యి పట్టుకొని, ప్లీజ్ అలేఖ్య అలా చెయ్యొద్దు, మా అమ్మకి ఎలాంటి కష్టం వచ్చినా నేను భరించలేను, ప్లీజ్ అని బ్రతిమలాడుతూ ఉంటాడు. చూడాది, నువ్వు నాకు ఇలా బ్రతిమలాడ అవసరం లేదు, నన్ను పెళ్లి చేసుకో, ఏం చక్క నన్ను నీ లైఫ్లోకి భార్యగా ఇన్వైట్ చెయ్యి.
అప్పుడు నేను మీ అమ్మగారి మీద ఎలాంటి కేసు పెట్టను, మనందరం కలిసి సంతోషంగా ఉందాం అని అంటూ ఉంటే మరి ఆనంది అని అంటాడు. ఏంటి ఆనంది ఆనంది అని అలా జపం చేస్తున్నావు? నువ్వేమైనా ఆ ఆనందిని ప్రేమించి పెళ్లి చేసుకున్నావా? మీ పేరెంట్స్ ఫోర్స్ చేయడం వల్లే కదా ఆ ఆనంది మెడలో తాళి కట్టావు. ఇప్పటి వరకు కూడా మీరు భార్యాభర్తలుగా ఉండడం లేదు, జస్ట్ ఫ్రెండ్స్గా మాత్రమే ఉంటున్నారు. అలాంటప్పుడు ఆనంది ఇంకా నీ జీవితంలో ఉండనవసరం లేదు, తనకి డైవర్స్ ఇచ్చేయి, నన్ను పెళ్లి చేసుకో, అప్పుడు మీ అమ్మ సేఫ్గా ఉంటుంది. నువ్వే ఆలోచించుకో, అది మీ అమ్మగారా లేకపోతే ఆనందీనా అని అంటూ ఉంటే ఆదిత్య షాక్ అయిపోయి బాధపడుతూ ఉంటాడు. ఇక సీను కూడా గీ చిలకమ్మ మామూలు కాదు, పాపం ఆదిత్య బాబుని గింతలా ఇరికిచ్చిందా, ఇప్పుడే చెప్తాను దాని సంగతి అని కోపంగా వెళ్తూ ఒక్కసారిగా ఆగిపోతాడు. లేదు, ఇప్పుడే నేను వెళ్ళడం మంచిది కాదు, టైం చూసి గీ చిలకమ్మకి ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లా బుద్ధి చెప్తాను అని సీను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆదిత్య అయితే అలేఖ్య చెప్పిన మాటలు ఒప్పుకొని నేరుగా ఇంటికి బయలుదేరుతారు. ఇక అలేఖ్య జీవనకి ఫోన్ చేసి, జీవన ప్లాన్ సక్సెస్, నువ్విక ఆనందికి నా గురించి చెప్పాల్సిన టైం వచ్చింది అని చెప్పగానే జీవన సరే అలేఖ్య అని చెప్పి ఇక జీవన నాటకం ఆడుతూ ఉంటుంది. ఆనంది ఆనంది అని పిలుస్తూ ఉంటే ఇక ఆనంది, ఏంది జీవన గట్ల మొత్తుకుంటున్నావేంది, ఇప్పుడేమయ్యిందని అని అంటూ ఉంటే, ఘోరం జరిగింది ఆనంది, నీకు అన్యాయం జరిగింది, బావగారు నీకు ఇంత అన్యాయం చేస్తారని నేను అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటే, ఏంది జీవన ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాకు ఆదిత్య గారు అన్యాయం చేసుడేంది అని అంటూ ఉంటే, అవునానంది, కావాలంటే ఒకసారి ఈ ఫోటో చూడు అని ఆదిత్య అలేఖ్య ఇద్దరు క్లోజ్గా ఉన్న ఫోటోని ఆనందికి చూపిస్తుంది. ఆ ఫోటో చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. గిదేంది జీవన, దివ్య ఆదిత్య గారు ఇలా ఫోటో తీయించుకున్నారేంటి అని అంటూ ఉంటే, అవునానంది, మనకి తెలియకుండా, ముఖ్యంగా నీకు తెలియకుండా చాలానే జరుగుతున్నాయి. ఆ దివ్య మామూలు మనిషి కాదు, తనకి గతమంతా గుర్తుంది. కావాలనే బావగారిని ఎగరేసుకొని వెళ్ళాలని నిన్ను ఇలా మోసం చేస్తుంది, నాటకం ఆడుతుంది అని అంటూ ఉంటే ఆనంది షాక్ అయిపోతుంది. ఏంది జీవన నువ్వేం మాట్లాడుతున్నావు, దివ్య గట్లెందుకు చేస్తుంది అని అంటే, పిచ్చి ఆనంది, నువ్వు ఇలా ఉన్నావు కాబట్టే ఆ దివ్య ఆటలు ఇంకా సాగుతున్నాయి. ఒక్కసారి నువ్వు జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకో. ఆ దివ్య బావగారితో ఎంత క్లోజ్గా ఉండాలనుకుంది, నిన్ను పక్కకు తప్పించి ఎప్పుడు బావగారికి దగ్గరగా ఉండాలనుకుంది. అవన్నీ మర్చిపోయావా? నిజంగా చూస్తుంటే ఈ దివ్యకి బావగారికి గతంలో ఏదో ఉన్నట్టే అనిపిస్తుంది అని చెప్తూ ఉంటే ఆనంది షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక అన్నీ గుర్తు చేసుకుంటుంది. ఆనందికి దివ్య ఆదిత్యతో క్లోజ్గా ఉండడం అవన్నీ కూడా గుర్తొచ్చి ఒక్కసారిగా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఇదేంటి జీవన చెప్పే మాటలు వింటుంటే, ఈ ఫోటో చూస్తుంటే నాకు నిజంగానే ఆదిత్యకి దివ్యకి ఏదో సంబంధం ఉందనే అనిపిస్తుంది. మరి ఈ విషయం ఆదిత్య గారు నా దగ్గర ఎందుకు దాచిండ్రు అని ఆనంది బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి శశికాంత్, సునంద కూడా వస్తారు. ఇక వాళ్ళు అక్కడికి వచ్చేసరికి ఆనంది బాధపడుతూ ఉంటుంది. అది చూసి సునంద, ఏంటానంది, ఎందుకు అలా ఉన్నావు, ఏ విషయం గురించి అంతలా బాధపడుతున్నావు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఆనంది మౌనంగా బాధపడుతూ ఉంటుంది. ఇక శశికాంత్, ఏంటమ్మా మీ అత్తయ్య గారు అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి, ఎందుకు అలా ఉన్నావు అని ఆనంది చేతిలో ఉన్న ఫోటో ఫ్రేమ్ని చూస్తారు. ఆ ఫోటో చూసి ఇక సునంద, శశికాంత్ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటత్తయ్య గారు ఇది, ఆదిత్య గారు దివ్య ఇలా క్లోజ్గా ఫోటో తీయించుకోవడం ఏంటి, అంటే మీరంతా కలిసి నన్ను మోసం చేశారా అని అంటూ ఉంటే సునంద, లేదానంది, మేమెవ్వరూ నిన్ను మోసం చేయలేదు, ఎప్పుడు నిన్ను సంతోషంగా ఉంచాలనే అనుకున్నాము. ఎలా అత్తయ్య ఇలానా? ఇది చూస్తుంటే ఆదిత్య గారికి దివ్యకి గతంలో పరిచయం ఉందని, ఇద్దరు ఒకరంటే ఒకరికి తెలుసని అనిపిస్తుంది. మరి ఈ విషయాన్ని నా దగ్గర ఎందుకు దాచారు అని నిలదీస్తుంది. దాంతో శశికాంత్, చెప్తామమ్మా, ఈ నిజం నీతో ఎలా చెప్పాలని నేను, మీ అత్తయ్య, ముఖ్యంగా నీ భర్త ఒకరిలో ఒకరం సతమతమైపోయా. కానీ ఇన్నాళ్ళకి నీకు ఆ నిజం తెలియాల్సిన సమయం వచ్చింది, చెప్తాము వినమ్మా అని శశికాంత్ ఆదిత్య అలేఖ్య ప్రేమ విషయం మొత్తం కూడా ఆనందికి చెప్తాడు. ఇక అది విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఏంటి మామయ్య గారు, ఏంటి అత్తయ్య గారు, మీరంతా కలిసి నన్ను పిచ్చిదాన్ని చేసిండ్రా, వెర్రిదాన్ని చేసిండ్రా? ఆదిత్య గారు ప్రేమించిన అమ్మాయి కళ్ళ ముందు ఉన్నా కూడా ఆదిత్య గారు నాతో నిజం చెప్పలేదు, మీరు కూడా నన్ను మోసం చేశారు అని ఆనంది ఏడుస్తూ ఉంటే, చూడానంది, ఆదిత్య అలేఖ్యని ప్రేమించాడు, కానీ ఎప్పుడైతే ఆదిత్య జీవితంలోకి నువ్వు వచ్చావో ఆదిత్య మనసులో అలేఖ్య లేదానంది, వాడి మనసు నిండా నువ్వే ఉన్నావు అని అంటూ ఉంటే ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఆదిత్య అలేఖ్య ఇద్దరు ఇంటికి వస్తారు. వాళ్ళు ఇంటికి రాగానే ఆనంది దివ్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక దివ్య ఏమీ తెలియనట్టుగానే హాయ్ అక్క, హాయ్ ఆంటీ, అంకుల్ అని అంటూ ఉంటుంది. ఇక ఆనంది, నువ్వింకా ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నడవవే బయటికి అని అంటుంది. అది విని ఇక అలేఖ్య షాక్ అయిపోతుంది. ఏంటక్క ఏమంటున్నావు నువ్వు, నేను నన్ను బయటికి పంపించడం ఏంటి అని అంటుంది. అప్పుడు ఇక ఆనంది, ఇంకా నీ నాటకాలాపు, నాకు అన్ని నిజాలు తెలిసిపోయాయి. నువ్వు ఆదిత్య గారు గతంలో ప్రేమించుకున్నారు, పెళ్ళి కూడా చేసుకోవాలనుకున్నారు, కానీ అనుకోకుండా ఆ పెళ్ళి ఆగిపోయేసరికి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోయావు. మళ్ళీ గతం మర్చిపోయి ఇక్కడికి వచ్చావు. గతం గుర్తుండి కూడా గుర్తులేనట్లు నాటకం ఆడుతూ ఆదిత్య గారిని దక్కించుకోవాలని చూస్తున్నావు. చూడు, ఆదిత్య గారు ఇప్పుడు నా భర్త. ఇంతకు ముందు నువ్వు ఆయన్ని ప్రేమించావేమో, కానీ నేను పెళ్లి చేసుకున్నాను కాబట్టి ఆదిత్య గారు నాకే సొంతం. నువ్వు మర్యాదగా ఇంట్లో నుంచి వెళ్ళిపో అని అంటూ ఉంటే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలేఖ్య ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది అని అంటాడు. అది విని ఆనంది, శశికాంత్, సునంద, చైతన్య అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సునంద, రే ఆది ఏమంటున్నావురా, తను నీ భార్య, అలేఖ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, తనకి గతం గుర్తొచ్చింది కాబట్టి తన బతికేదో తనే బతుకుతుంది అని అంటుంది. లేదమ్మా, అలేఖ్య ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది. అలేఖ్య నేనొకప్పుడు ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి అని అంటూ ఉంటే ఆనంది షాక్ అయిపోతుంది. ఏంటి ఆదిత్య గారు ఏమంటున్నారు మీరు అని అంటే, అవునానంది, ఆ రోజు మన పెళ్ళప్పుడు నీ చేత అగ్రిమెంట్ రాయించింది కూడా ఇందుకే. అలేఖ్య దూరమైంది కానీ తన ప్రేమ నాకు దూరం కాలేదు. అలేఖ్య ఇంకా నా మనసులో ఉంది, నేను అలేఖ్యని ప్రేమిస్తున్నాను అని చెప్పగానే ఆనంది అక్కడున్న వాళ్ళంతా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అలేఖ్య అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆనంది, ఏంటి ఆదిత్య గారు ఏం మాట్లాడుతుర్రు మీరు, మీరేనా ఇలా మాట్లాడేది? ఇప్పుడు నన్నేం చేయమంటుండ్రు, మీరేం చేయాలనుకుంటుర్రు అని ఆనంది అడుగుతుంది. అప్పుడు ఆదిత్య, ఏముంది, నేను అలేఖ్యని ప్రేమించాను, తనని పెళ్లి చేసుకోవాలనుకున్నాను, ఇప్పుడు కూడా అదే అనుకుంటున్నాను. నేను అలేఖ్యని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పగానే ఆనంది, సునంద, శశికాంత్ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. రే యాది, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అంటూ ఉంటే, అవును నాన్న, నేను సరైన నిర్ణయమే తీసుకున్నాను, అలేఖ్యని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అని చెప్పగానే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇంకా ఎన్ని ట్విస్టులు రాబోతున్నాయో. సీను ఆదిత్య అలేఖ్య పెళ్ళి ఆపడానికి ఏం చేయబోతున్నాడు తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.